హాయ్ ఫ్రెండ్స్, నా దగ్గర ఒక మ్యాంగో ఉంది చూసారు కదా. ఈ మ్యాంగో ఆ కలర్ అయితే చాలా రైప్ పండిపోయి చాలా స్వీట్గా ఉంటుందేమో అని అనిపిస్తుంది. చాలా నీట్గా ఉంది పైన అంతా కూడా, ఏ విధమైన డ్యామేజెస్ లేకుండా. సో నిజంగా ఇటువంటిది న్యాచురల్గా వస్తుందా లేకపోతే ఏమన్నా పైన ఏమైనా కలర్ స్ప్రే చేస్తారా అనేది చూద్దాం కదా అనేసి ఇక్కడ మ్యాంగో ఫార్మింగ్ ఉంటే అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఏ విధంగా ఉంటుంది అనేది మీకు వీడియో ద్వారా చూపించే ప్రయత్నం చేస్తాను. సో మనం ఇప్పుడు మ్యాంగో ఫార్మింగ్ తోటలోకి వెళ్తున్నాం అనమాట. మనకి left side right side mango plants trees కనపడుతున్నాయి. సో వాటికి మ్యాంగోస్ ఉన్నాయి. మ్యాంగోస్కి ఒక రకమైనటువంటి పింక్ కలర్ కవర్తో కట్టేసి ఉన్నాయి అనమాట. సో అవి ఎందుకు కట్టేస్తారంటేనంట, ఈ మ్యాంగోస్ చిన్నగా ఉన్నప్పుడు ఈ కవర్ కట్టడం వల్ల బయట నుంచి వంటి ఏ విధమైన ఆ డస్ట్ దానికి పట్టకుండా, అలాగే ఏ విధమైన చీమలు కానీ లేకపోతే ఇన్సెక్ట్స్ దానికి వెళ్లకుండా, అలాగే నైట్ టైం బర్డ్స్ వాటిని ఏమి బయట చేయకుండా, ఎక్కువ డ్యామేజ్ కలగకుండా మ్యాంగో చాలా ఫ్రెష్గా చాలా చూడడానికి చాలా నీట్గా క్లీన్గా ఉంటుంది అనమాట ఆ పైన అవుటర్ లేయర్ అన్ని కూడా. సో మనకు ఆల్మోస్ట్ ఇక్కడ చాలా మ్యాంగోస్ కనిపిస్తున్నాయి. మీకు దగ్గరికి వెళ్ళి చూస్తున్నట్లయితే ఆ ప్రతి మ్యాంగోకి చిన్నప్పుడే, I mean స్మాల్గా స్టేజ్ ఉన్నప్పుడే దానికి పైన ఈ కవర్ కట్టడం అనేది జరుగుతుందన్నమాట. సో ఈ కవర్ కట్టినప్పటికీ ఆ కవర్ నుంచే సన్ లైట్ని కానీ లేకపోతే ఆక్సిజన్ కానీ ఈ మ్యాంగోస్ ఇవి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది వాళ్ళు చెప్పడం జరిగింది. దీనివల్ల ఈ నేను చూపించిన మ్యాంగో ఎంత నీట్గా ఉందో ఆల్మోస్ట్ అన్ని మ్యాంగోస్ కూడా అదే నీట్గా క్లీన్గా మ్యాంగోస్ మనకి కరెక్ట్గా సైజ్ అండ్ షేప్లో కూడా కనిపిస్తున్నాయి అనమాట. మనకి ఇక్కడ ఈ మ్యాంగో ట్రీ అంతా కూడా ఈ విధంగా కట్టారు. సో నేను వెళ్తున్నప్పుడు ఏంటి ఇలా కట్టున్నదేంటి అని చూసి నేను దగ్గరికి వెళ్ళి అసలు what is what తెలుసుకుందాం అనే ప్రయత్నంలో భాగంగా నేను వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు నాకు చెప్పిన సమాధానం ఏంటంటే, ఈ మ్యాంగో చిన్నప్పుడే స్మాల్గా ఉన్నప్పుడే దానికి ఈ కవర్ చుట్టడం వల్ల ఆ చిన్నప్పుడు I mean చిన్నగా ఉన్నప్పుడే దానికి ఏ విధమైన డ్యామేజెస్ జరగకుండా ఈ మ్యాంగో ఉంటుందన్నమాట. సో ఆల్మోస్ట్ ఈ మామిడి తోట అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. కానీ ప్రజెంట్ ఇప్పుడు మ్యాంగోస్ మనం మార్కెట్లో చూసినట్లయితే పైన చాలా పింక్ I mean ఆ రైప్ పండిపోయిన కలర్ ఉన్నప్పటికీ దాని మీద కెమికల్స్ వేయడం వల్ల ఆ కలర్ వస్తుందని వాళ్ళు చెప్పడం జరిగింది. సో మనం లోన కట్ చేస్తే మ్యాంగో లోనంతా పచ్చిగా ఉంటుంది. కానీ ఈ ఈ ఈ విధంగా ఉండడం వల్ల మనకు కనిపిస్తుంది చూసారు కదా, ఆ కవర్ పెట్టడం వల్ల మ్యాంగోస్ చూడండి ఎంత నీట్గా ఎంత క్లీన్గా ఉన్నాయో ప్రతి మ్యాంగో కూడా. అంటే ఇవి కాస్త కొన్ని డేస్ అయితే ఆటోమేటిక్గా ఇవి రైప్ బాగా పండిపోయినట్టు కలర్ వస్తుందన్నమాట, న్యాచురల్గా ఉంటాయి అన్నమాట. సో మనం మ్యాంగోస్ తీసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే ఇటువంటి ఫార్మింగ్ చేసేటువంటి దగ్గరికి వెళ్తే, మామిడి తోటలోకి వెళ్తే మనకు ఆన్ the స్పాట్లో అక్కడ కట్ చేసి ఇస్తారు. మనం వెంటనే తీసుకోవడానికి అవకాశం ఉండదు. వీటిని ఒక 2 డేస్ అయిన తర్వాత తీసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో మనకి చూడొచ్చు మ్యాంగో కూడా తీసిన తర్వాత ఎంత నీట్గా ఉన్నదో, కరెక్ట్గా సైజ్ ఉంది, కరెక్ట్గా షేప్ ఉంది, కలర్ కరెక్ట్గా పండినటువంటి కలర్ కూడా కనిపిస్తుంది మీకు క్లియర్గా. ఇటువంటివి మ్యాంగోస్ తోటలో మాత్రమే మనకి ఎక్కువ దొరుకుతాయి అన్నమాట.
సో ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా సరే ఈసారి ట్రై చేయండి. మా మ్యాంగోస్ తీసుకున్నప్పుడు నేనైతే వెళ్ళి చూశాను. సో ఇది చూసారు, ఇవన్నీ కూడా మ్యాంగోస్తో ఉన్నటువంటి కవర్స్ అనమాట. ఇవి కవర్స్లో మ్యాంగోస్ అనే వాటిని తీసి అయిన రైతు పక్కన పెట్టడం జరుగుతుంది. సో నేను మ్యాంగోస్ కొన్నప్పటికీ నాకు 4 మ్యాంగోస్ ఆయన ఫ్రీగా ఇచ్చాడు అనమాట. సో నేను అక్కడ స్పాట్లో టేస్ట్ చూశాను, చాలా చాలా టేస్ట్ చాలా స్వీట్ ఉందన్నమాట ప్రతి మ్యాంగో కూడా. అట్ the same time చూడొచ్చు, చాలా నీట్గా ఉంది మ్యాంగో, ఎటువంటి డ్యామేజెస్ అనేవి లేకుండా. సో ఈ కాయకి ఇలా కట్టడం వల్ల ఆ విధంగా ఉపయోగం ఉంటుందనేసి వాళ్ళు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. నేను ఆన్ the way Rajahmundry వెళ్తున్నప్పుడు మామిడి తోటలో చూశాను వాటిని. నేను ఇది మామూలుగా మా చెట్టు ఉన్నటువంటి మ్యాంగోని కట్ చేసి గడ్డి వేసేసిన తర్వాత దాని మీద ఈ మ్యాంగోస్ వేసి ఆ మ్యాంగోస్ పైన గడ్డి వేస్తారనమాట. ఇది ఒక రకమైనటువంటి ఆ మ్యాంగోస్ని పండించే విధానం అనమాట. సో ఆటోమేటిక్గా వేడికి ఈ కలర్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. అదొక విధానము. రెండోది ఏంటంటే పైన అది పచ్చుకున్నప్పటికీ కెమికల్ స్ప్రే చేయడం వల్ల జరుగుతుంది అనమాట. సో మనం ఒకసారి మ్యాంగోస్ కొనుక్కున్నప్పుడు ఆ విధంగా ఆ దగ్గర జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి తీసుకుంటే బాగుంటుంది. సో నేనైతే చాలా బాగుందన్నమాట. క్లియర్గా ఏదో గడ్డి మీద చేసి వాటిని బాగా పండిన తర్వాత అమ్ముతున్నారన్నమాట ఇవి మామిడి తోటలో. సో నేను ఆన్ the way వెళ్తున్నప్పుడు చూడడం జరిగింది. చాలా ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుంది దీంతో. ఈ విధంగా మ్యాంగోస్ని ఈ ప్రజెంట్ అంటే నేను ఇప్పుడు చూడలేదు మ్యాంగోస్కి ఆ విధంగా కవర్ కట్టేసి ఆ ఫార్మింగ్ కల్టివేట్ చేయడం అనేది. సో ఇక్కడ నేను చూసినట్లయితే దానికి మామూలుగా మనం ఆటోమేటిక్గా ఎక్కడ క్యాజువల్గా చూస్తాం ఎలాగా ఇక్కడ దానికి ఏ విధంగా కవర్స్ లేకుండా ఓపెనింగ్ ఉండే మ్యాంగోస్ అనమాట. సో ఈ విధంగా ఉంటుంది, ఆ విధంగా ఉంటుంది. కానీ ప్రజెంట్ ఇప్పుడు ఈ విధంగా కాకుండా ఇందాక చూపించినట్టుగా కవర్స్ ఎక్కువగా కట్టడం వల్ల నష్టం తక్కువ ఉంటుంది. ఆ ఫార్మర్స్ చేసిన రైతులకి కాస్త ఉపయోగం ఉంటుంది అనమాట ఆ విధానం వల్ల. సో ఫస్ట్ టైంగా మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. So thank you for watching John sir Kakinada YouTube channel. So మనకి నేను టేస్ట్ చూశాను, సో చాలా బాగుందనమాట. సో నేను చూశారు కదా, నాకు 4 మ్యాంగోస్ ఆయన ఇచ్చారు పట్టుకెళ్ళండి సార్ అనేసి. సో చాలా కోఆపరేట్ చేశారు, మనకి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మన ఛానల్ తరఫున వాళ్ళకి thanks తెలియజేస్తున్నాను. సో నేను ఆ మామిడి తోట నుంచి నేను రిటర్న్ అవుతున్నాను అనమాట. అక్కడ విజువల్స్ మనకు క్లియర్గా కనిపిస్తున్నాయి. నా చుట్టూ కూడా ఆ మామిడి తోటలు ఉన్నాయి. ప్రతి చెట్టుకి కూడా ఆల్మోస్ట్ 150 నుంచి 300 to 400 mangoes అయితే ఉన్నాయి. ఆ మ్యాంగోస్ పైన ఇలాగ కవర్ కట్టి ఉందన్నమాట. సో ఫస్ట్ టైం నేను చూశాను, అసలు వెరైటీగా ఉంది, మరి మీకు షేర్ చేసుకుంటున్నాను. Thank you for watching John sir Kakinada YouTube channel.